కంటే కూడా నా తండ్రి సమానులు అనటం నాకు చాలా శ్రేష్టమైంది. వీళ్ళందరూ కూడా దైవజనులు, వీళ్ళు పెద్దలు, చాలా అనుభవ జ్ఞానము కలిగిన వాళ్ళు, చాలా బైబిల్ కూడా తరిఫీ వాక్యాన్ని రుచి చూసి అందరు బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక ఆలస్యం చేయకుండా కూడి వచ్చిన మీ అందరూ కూడా యేసుక్రీస్తు నామంలో అందరికీ అందరికీ వందనాలు. నమస్కారానికి నమస్కారం, సంస్కారం సంస్కారం దేవుడు మనకు నేర్పించింది మొదట సంస్కారం నేర్చుకోమన్నాడు. కనుక నమస్కారం అంటే వందనాలు చెప్పే విషయంలో వంద పనులున్నా, చేతిలో ఇంపార్టెంట్ అయిన పనిముట్లున్నా పక్కన పెట్టేసి ఎదుటి వ్యక్తికి సంస్కారం చూపించటమే అది దైవ దేవుడు మనకు నేర్పించిన మొదటి పాఠం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చేతులు ఉన్నవారు మాత్రం రెండు చేతులు ఎత్తి చెప్పదాం. హల్లెలూయా. చేతులు ఉన్నవాళ్ళన్న, చేతులు లేని వాళ్ళు అవసరం లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొన్ని రాంగ రాంగ ఏమైపోతుందంటే మనకి కాస్త బద్ధకం ఎక్కువైపోతుంది. అన్ని విషయాల్లో బద్ధకం అనేది ఎక్కువైపోతుంది. ఎందుకంటే సాతాను ప్రభావం ఎక్కువైపోయి దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి ప్రార్థించే విషయంలో చాలా కొదువైపోతున్నాం. కాబట్టి ఇప్పుడు అపవాది యొక్క తంత్రములు ఎక్కువైపోయినాయి, దేవుని క్రియలు తక్కువైపోయినాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. ఇంకా సమయము దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుడు యొక్క హోసన్నానిస్తి ఐదు సంవత్సరములు మినిస్ట్రీని ఐదు సంవత్సరములు నడిపించాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుకోని రీతిగా ఇవాళ అసలు వాస్తవంగా అన్న పెట్టాలనే ఆలోచన కూడా లేదు. కానీ దేవుడి చిత్తము ఆలోచనలు వేరుగా ఉంటాయి. మనిషిని యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. దేవుని యొక్క ఉద్దేశాలు వేరు, మనిషి యొక్క ఉద్దేశాలు వేరు. చూడండి, అరవై యొక్క యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం ఏడవ వచనం చదివి వినిపిస్తారా? మొదటి వచనం ఏడవ వచనం.
ప్రభువగు యెహోవా ఆత్మ
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది,
నా మీదకు వచ్చి ఉన్నది. దీనులకు సువార్తమానము
దీనులకు సువార్తమానము
ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును.
అభిషేక్
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ప్రభు యొక్క ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది.
వచ్చి ఉన్నది.
దేవుడు సన్నిధానంలో మనము గమనించాల్సింది ఒక విషయం ఏంటంటే, నిలబడుతున్న వ్యక్తిని చూడకూడదు. నిలబడుతున్న వ్యక్తులు ఘనం కలిగిన వాళ్ళు కావచ్చు, గొప్పవారు కావచ్చు, జ్ఞానము కలిగిన వారు కావచ్చు, నేర్పరు కావచ్చు, గొప్పవారు అయి ఉండొచ్చు. కానీ కానీ మాట్లాడువాడు మాత్రం పరిశుద్ధాత్మ దేవుడు. ఆమె చెప్పలే. దేవుడు ఏదైతే చెప్పమన్నాడో అది ప్రవక్త ద్వారా చెప్పడం చెప్పబడిన ప్రకారము అది దేవుడు నీ ఏ మాట మాట్లాడాలని ప్రభు సన్నిధిలో నేను ఆ
చెదరు. ని- నిందకు ప్రతిగా తాము పొందిన భాగము
నిందకు ప్రతిగా ఆ స్తోత్రం చెప్తూ గట్టిగా నమ్మదగిన వాడు, ఏర్పాటు చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనిపించగల. యోసేపు తన అన్నల చేత అవమానించబడ్డాడు. యోసేపు దావీదు తన అన్నల చేత తృణీకరించబడ్డాడు. ఏమని తెలుసా? ఎక్కడ తృణీకరించబడ్డాడు? చాలా మొదట్లో కొన్ని నా సేవకుడు ఇతని సంగతి ఏందో, ఆ ఇతడు కంచి వేస్తున్నావు. ఆ కంచి కూడా మూడో తారీఖే వాచ్ వెళ్ళిపోతాము, పరీక్షిస్తాం, మనం వెళ్ళిపోతాం. స్థితుల మధ్య నలిగిపోతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట తెలుసా? నేను పిలిచిన వాడిని నమ్మదగిన వాడిని. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ఊహించారా? మరి యెహోవానిస్తే ప్రార్థనా మందిరాన్ని చేయబోతున్నాడు అంటే ఆత్మల విషయంలో చింతిస్తూ ఉండొచ్చు మనం. రాకపోయినా కూడా విశ్వాసం రాకపోతే వారి గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. అది దేవుడు అట్లా ఇచ్చే వాక్యం చూపించడానికి కూడా నాకు సమయం కొంచెం అంటారు. రాంగ రాంగ ఆ ఏం చేస్తాడు? ఎక్కువ చేసేస్తాడు. దేవా రక్షక, నిశ్చయముగా
రక్షక, నిశ్చయముగా నీవు నిన్ను నీవు నిన్ను మరుగుపరుచుకొనుము.
నీవు నిన్ను మరుగుపరుచుకోను. ఆ కలిగిన దేవుడే, చేయగలిగిన దేవుడే. అయితే కొంతకాలము దేవుడు ఆ శ్రమల మధ్య నడిపించటమే దేవుడికి ఇష్టం. ఆ బాధల మధ్య నడిపించటమే చేసిన ప్రార్థన ఒకటి, ఇక చేయబోతున్న ప్రార్థన రెట్టింపుగా రాబోతుంది. దేవుడు నడిపిస్తూ ఉంటాడు. ఆ ఇబ్బంది ప్రభు నన్ను, కానీ నువ్వు మాత్రం చిన్నోళ్ళే పర్లేదు ప్రభా, నువ్వు మాత్రం నన్ను త్రోసివేయమాకయ్యి నిలబడలేకుండా చేస్తూ వస్తున్నావు చాలు ప్రభు అని ప్రార్థించే గుంపుగా మనం ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. విషయంలో ఆ చాలా ప్రాముఖ్యత కలిగిన వ్యక్తివి యథార్థంగా చేస్తూ ఏమని తెలుసా? ఎక్కడున్నాడు దేవుడు? ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నావు ప్రతి అబ్బో దేవుడి గొప్పతనం మీకు తెలియదు, మీరు అనుకుంటున్నారేమో అంతా పోయింది. అందరూ వచ్చి అంటున్న స్నేహితులు వచ్చారు, భార్య ఆ యవ్వాసం దేవునికి ఉన్నాడు. ఏం తెలుసా? సంతోషం ఉన్నప్పుడు అయ్యా అని చెప్పాలంట. రెట్టింపు రెండంతలుగా అధికముగా అతన్ని ఆశీర్వదించిన దేవుడి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రేమంటి వారులారా, ఈ రోజు పని కావచ్చు, పరిచర్య కావచ్చు, ప్రార్థన కావచ్చు, ప్రతి విషయంలో ఏమి పరిస్థితుల వైపు కావచ్చు కూడా వచ్చినది ఆ కొంచెంలోనే వచ్చారు, విడిచిపెట్టకుండా. ఎట్లయితే దావీదు యొక్క ఆత్మ సంఘము ఎలా ఉండాలట? ప్రార్థించే విషయంలో చురుకుదనం, చేసే విషయంలో చురుకుదనం ఉండాలి, దేవుడికి ఇచ్చే దేవుడికి ఇచ్చే విషయంలో చురుకుతనంగా ఉండాలి. హల్లెలూయా. అక్కడ ఐగుప్తులో ఉన్న రాజు ఏం చేస్తారు? స్త్రీలు ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చి అంటే మనం ఏం చేయాలి? పరిచారకులు ఉండడంలో సేవకుని కంటే ముందుగా సేవకుని తట్టు పక్కన ఉన్న సేవకుడి సంఘంలో ఉన్న పెట్టాడా? ఆస్వాదించబడే కొలది మంచిది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మన వినికిలో సంఘం పట్ల ప్రతి కుటుంబం.